ప్రభుత్వ పాఠశాలలో స్వీపరుగా ప్రతినెల జీతం మూడు వేలు చొప్పున మూడు నెలల జీతం మొత్తం తొమ్మిది వేల రూపాయల చెక్కు మీద సంతకం చేయకుండా నెల రోజుల నుండి తిప్పుకోవడంతో ఇదేం అన్యాయమని అడిగినందుకు పోలీసులతో కొట్టించిన కాంగ్రెస్ నాయకుడు రమేష్ రెడ్డి. కొడంగల్ నియోజకవర్గం కొత్తపల్లి మండలం అల్లీపూర్ గ్రామంలో ఈ సంఘటన చోటు చేసుకున్నది. ప్రాథమిక పాఠశాలలో భీమమ్మ అనే వృద్ధురాలు పదేండ్లుగా ఇదే పాఠశాలలో స్వీపరుగా పనిచేస్తున్నది. నాలుగు నెలల క్రితం ఆమె కోడలు చనిపోవడంతో మా కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామని నెలకు మూడు వేల రూపాయల జీతాన్ని కూడా ఇవ్వకుండా ఆపితే తాము ఎలా బ్రతకాలని భీమమ్మ కొడుకు ఎల్లయ్య పాఠశాల ప్రధానోపాధ్యాయులకు విజ్ఞప్తి చేయగా వెంటనే స్పందించి జీతం చెక్ పై సంతకం చేసి అమ్మ ఆదర్శ పాఠశాల అనే ప్రభుత్వ పథకం ద్వారా జాయింట్ సంతకం పాఠశాల చైర్ పర్సన్ చేయాల్సి ఉండగా వెంకటమ్మ అనే చైర్పర్సన్ కి పంపగా ఆమె కాంగ్రెస్ నేత మాజీ సర్పంచ్ రమేష్ రెడ్డి సంతకం చేయవద్దని చెప్పాడని దానితో ఆమె సంతకం తిరస్కరించడంతో దీంతో ఎల్లయ్య తన తల్లికి ఇవ్వాల్సిన జీతం ఇవ్వకుండా ఎందుకు ఆపుతున్నారని పాఠశాల చైర్ పర్సన్ వెంకటమ్మను కాంగ్రెస్ నేత రమేష్ రెడ్డిని ప్రశ్నించగా మమ్మల్నే ప్రశ్నిస్తావా అంటూ రమేష్ రెడ్డి ఎస్ఐ విజయ్ కుమారుకు చెప్పడంతో విజయ్ కుమార్ నిజానిజాలు తెలుసుకోకుండా ఎల్లయ్య అనే నన్ను పోలీస్ స్టేషనుకు పిలిపించి తాను ఏ తప్పు చేయకపోయినా నన్ను కొట్టాడని ఎస్ఐ విజయ్ కుమార్ పై కాంగ్రెస్ నేత రమేష్ రెడ్డిపై వెంటనే చర్యలు తీసుకోవాలని బాధితుడు ఏడుస్తూ రోడ్డుపై బైఠాయించి తన ఆవేదనను నిరసన ద్వారా తెలిపాడు. కాగా ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అమ్మాదర్శ పాఠశాల పథకం ద్వారా పాఠశాల యొక్క చైర్మన్ మరియు ఉప చైర్మన్ పదవులను డ్వాక్రా మహిళ గ్రూపుల సభ్యులకు కాకుండా పాఠశాలలోని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు కేటాయించాలని, తద్వారా విద్యార్థుల ప్రయోజనాల కొరకు తల్లిదండ్రులకు తగిన శ్రద్ధ ఉంటుందని, అలాగే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని ఈ సందర్భంగా పలు గ్రామాలలోని పాఠశాల విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ప్రభుత్వానికి విజ్ఞప్తి తెలియజేస్తున్నారు.
వ్యక్తి మా మీద మూడేళ్ళ కొద్దిగా పగబట్టిండు సార్. ఇదే స్టేషన్లో పదిహేను దినాల కింద కేసులు అయ్యి మా పాలలకు పాలలకు తాకలాట పెట్టి మా పానాలు తీయడానికి సిద్ధమయ్యి ఆయన ఈ రోజు కుట్రపూర్వకంగా జరుగుతున్నాడు సార్. ఎన్ని దినాలు ఉన్నా మా పానం తీయడానికి ఆయన సిద్ధం ఉన్నాడు సార్. ఆయన రాజ్యం ఈ రోజు ఉందని చెప్పి ఆయన సారోళ్ళను పంపించి మమ్మల్ని అరెస్ట్ చేసి ఇష్టం వచ్చిన కొట్టిపిస్తున్నారు సార్. ఇది విషయం జరిగింది. సార్ ఫోన్ చేసింది సార్. ఫోన్ చేస్తే నేను ఒక పన్నెండు గంటల మధ్యలో స్కూల్ కాడికి పోయినా సార్. స్కూల్ కాడికి పోతే సార్ను ఒక్కటే అడిగిన, మా పిల్లలు చిన్న చిన్న ఉండరు సార్, మా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. అమౌంట్ వాడి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అమౌంట్ వాడి కనీసం నెల రోజులు అయింది సార్. నేను టీచర్కి చెప్పి బతిమలాడితే ఏంగా టీచర్ పైసలు ఇస్తలేదు సార్. అయితే టీచర్ ఏమన్నది, నీ సార్ వాళ్ళని.